Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అప్పటికప్పటికే ఈజీగా తయారు చేసుకునే మసాలా వడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవి పప్పన్నంలోకి కానీ రసమన్నంలోకి కానీ నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి. అలా అన్నం లేకే కాదండి, ఈవినింగ్ టైము స్నాక్స్గా కూడా తినొచ్చు. ఇప్పుడు ఈ వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా పచ్చని పప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పులో ఇంచి ఒక పిడికెడు బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. మనం ఒక్కసారిగా ఒక కిలో పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి మూడు నాలుగు గంటల సేపు నానబెట్టుకొని ఆ పప్పును ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, పది పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు వడ చేసుకోవాలనుకున్నా కొంచెం పప్పు తీసి మిక్సీలో వేసి చేసుకోవచ్చు అనమాట. ఇలా పప్పులోని వాటర్ అంతా వంపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు వేసి వీటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ పచ్చెనగపప్పు మనకి జారుకి ఎంత సరిపడుతుందో అంత వేసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. అప్పుడు వడ తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. పిండి ఇలా ఉంటేనే వడ క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా పిండి అంతా బౌల్కి తీసేసిన తర్వాత మిగతా పప్పు కూడా ఇందులో వేసుకొని ఈ ఫస్ట్ పిండి ఎలా మిక్సీ పట్టుకున్నామో అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ పెద్ద జార్ అనుకోండి, ఒకేసారి పప్పు మొత్తం వేసి మిక్సీ పట్టుకోండి. నేనైతే
చిన్న జార్లో వేసాను కాబట్టి టూ టైమ్స్గా వేసాను. ఒకవేళ రోట్లో రుబ్బుకోవాలనుకున్నా.
ఇదే విధంగా రుబ్బుకోండి. వడ తినేటప్పుడు క్రిస్పీగా ఉంటుంది. ఇలా పిండి అంతా బౌల్కి తీసిన తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం చూడండి, ఈ పచ్చెనపప్పు వేసేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు వేసుకోవడం వల్ల వడ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక చిన్న కప్పు, సన్నగా కట్ చేసిన కరివేపాకు ఒక చిన్న కప్పు వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వడ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ వడలో కొంచెం కొత్తిమీర కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకున్నారనుకోండి, టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పిండంతా కలిపిన తర్వాత వడలు పలసగైనా తట్టైనా వేసుకోండి, లేదా కొంచెం మందంగా అయినా తట్టి వేసుకోండి. పలసగా తట్టుకోవడం అంటే మనం పిండిని వడ ఎంత సైజు కావాలో అంత బట్టి తీసుకొని ఇలా అరిచేతిలో పెట్టుకొని కుడి చేత్తో ఇలా పలసగా తట్టి అయినా వేసుకోండి, లేదా అరిచేతిని నీళ్ళలో తడుపుకొని మనకు వడ ఎంత సైజు కావాలో అంత పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని అరిచేతిలో పెట్టుకొని కుడి చేతి అరిచేతితో నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తడం వల్ల మధ్యలో కొంచెం మందంగా చుట్టూ పలసగా వస్తుందన్నమాట. ఇలాగైనా తట్టేసుకోండి, మీకు ఎలా ఇష్టపడితే అలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కాలవాలో చూపిస్తాను. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనకు వడ ఎంత సైజు కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసి అరచేతిలో పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. మా ఇంట్లో మసాలా వడ అంటే కొంచెం లావుగుంటేనే ఇష్టపడతారండి, కాబట్టి నేను ఈ విధంగానే కాలుస్తాను. మీకు పలసగా కావాలి అనుకుంటే నేను ఫస్ట్ చెప్పిన పద్ధతిలో మనకు వడ ఎంత సైజు కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకొని అరచేతిలో పెట్టుకొని పలసగా తట్టి వేసుకోండి. మీకు ఎలా ఇష్టపడితే అలా కాల్చుకోండి. మాకైతే కొంచెం మందంగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి నేను కొంచెం మందంగానే వేస్తున్నాను. వడలు తట్టి వేయడము కాలవడం అనేది అందరికీ తెలిసిందే, కాకపోతే ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని నేను చూపిస్తున్నానండి. ఇలా వడలన్నీ తట్టేసిన తర్వాత వెంటనే కలపకండి. ఒక్క నిమిషం కాలిన తర్వాత గరిటతో మెల్లగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనం వడలు వేసిన వెంటనే గరిటతో కలిపామంటే ఇరిగిపోయే అవకాశం ఉంది, కాబట్టి వేసిన ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, వడ మంచి కలర్ వచ్చేసిందండి. ఇలా కాలితేనే వడ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. కాబట్టి ఈ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వాలి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. వీటిపై నుండి ఎగస్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది అనమాట. ఇంతే ఫ్రెండ్స్, మసాలా వడ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇవి వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మనం ముందే పప్పు నానబెట్టి ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే పది పదిహేను నిమిషాల్లో ఈ వడలు తయారు చేసేసుకోవచ్చు. ఎక్కువగా కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది, తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ మసాలా వడ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.